హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము బేగం బజార్ వచ్చాం ఫ్రెండ్స్, రాఖీల గురించి షాపింగ్ అయితే బేగం బజార్ వచ్చాము మా అక్క నేను. రాఖీలు ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా రాఖీలు వచ్చాయి ఈసారి. చూడండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మేము అలా బేగం బజార్ గల్లీలోకి వెళ్ళాము. అన్ని wholesale shops, different different black beads and అన్ని బీడ్స్తో చాలా బాగున్నాయి చూడ్డానికి. అండ్ చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి ఇక్కడ, బట్ హోల్సేల్. చూడండి ఎంత బాగున్నాయో. అన్ని బీడ్స్ కలెక్షన్స్, ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. నాకైతే ఈ గ్రీన్ బీడ్స్తో చేసిన దండ చాలా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.